వేముల రోహిత్ ఆత్మహత్య కారకులైనటువంటి బండా దత్తాత్రేయ, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, బీసీ అప్పారావు, ఎమ్మెల్సీ అతన్ని తప్పించడం కోసమే, అట్రాసిటీ కేసు నుండి పక్కపోవడం కోసమే వేముల రోహిత్ దళితుడిగా అని చెప్పి విచారణ చేయడం అనేది దుర్మార్గ విషయంగా భావిస్తా ఉన్నాం.
మరి ఆ భారతమాత అనే ఆమె ఒక దళితుడే కదా మేడం గారు చెప్తారు, కాంప్లైంట్ కూడా రాస్తారు. మరి ఒక భారతమాత బిడ్డని నువ్వేం చేశావు? యూనివర్సిటీ అలహాబాద్ యూనివర్సిటీ చేసినప్పుడు నువ్వు ఆ మాట అన్నావు కదా, ఆ మాట మీద ఉండి ఒక భారతమాతకు అన్యాయం జరిగింది కాబట్టి దోషులను శిక్షించమని ఈరోజు క్లాస్ విన్నాడు, కంప్లైంట్ మరి భారతమాత అంటావా నువ్వు?
ఇది మ‌నువాద మ‌తోన్మాద అహంకార అధికార దర్పణానికి దర్శనం తప్ప మరొకటి కాదు. అందుకోసమే వేముల రోహిత్ కోసం, న్యాయం కోసం పోరాటంలో భాగంగా దళిత, గిరిజన ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ ఏకమయ్యి ఈరోజు ఆహా సంఘంగా ఏర్పడి ఈరోజు అంబేద్కర్ జగజ్జీవన్ ఐక్యతా భవనంలో సదస్సు జరుగుతూ ఉంది.
నువ్వే భారతమాత కాదు, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు నేనే ఆమెను భారతమాత అంటాను. మరి భారతమాతకు పుట్టిన రోహిత్ వేముల యాంటీ నేషనల్ టెర్రరిస్ట్ నక్సలైట్ అవుతాడా?
ఈ స్ఫూర్తితోటి ఆంధ్ర రాష్ట్రంలో 13 జిల్లాల్లో కూడా ఇదే రకంగా సదస్సులు, సెమినార్లు జరపాలని చెప్పి మేము ఆహా సంఘంగా అభిప్రాయపడతాము.
చెప్పండి. మరి ఎట్లా నక్సలైట్ అవుతాడు, టెర్రరిస్ట్ అవుతాడు, యాంటీ నేషనల్ అవుతాడు?
ఎక్కడైనా బీజేపీ అహంకార చర్యలను, అధికార చర్యలను మానుకొని ఏదైతే దీని కార్యక్రమం ఉన్నాయంటే కేంద్ర మంత్రులు, బీసీ అప్పారావులందరినీ కూడా సస్పెండ్ చేసి వాళ్ళని మీరు చర్య తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అదే ఆయన రోహిత్ కోసం చదివిందే కాదు, బీసీ రోహిత్కు ముస్లిం అన్నాడు, ఇంకో
లేకపోతే మాత్రం ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే అవకాశం ఉంది.
రోహిత్ ఒక ముస్లిం, రోహిత్ ఒక రోహిత్ ఒక టెర్రరిస్టు, రోహిత్ దళిత్ కాదు.
అలాంటి అవకాశం కల్పించకుండా వారిని అరెస్ట్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.